1 నుంచి 19 సంవత్సరాలలోపు వారందరూ ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. సోమవారం పట్టణంలోని కొత్తగడి రెసిడెన్షియల్ స్కూల్ నందు జిల్లా ఆరోగ్య వైద్య అధికారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ నూలి పురుగుల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారిని లలితాదేవి, శిశు సంక్షేమ అధికారిని Krishnaveni, doctor Pavitra, residential vice principal Manjula, programme అధికారులు, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.